Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? చూసారా, ఈరోజు నేను చేస్తున్న రెసిపీ అయితే ఎండు రొయ్యలు గోంగూర కర్రీ అండి. మీకు ఇష్టమా అండి? చాలా పాతకాలపు రెసిపీ కానీ చాలా బాగుంటుంది. చాలామందికి ఎండు రొయ్యలు అంటే స్మెల్ పడదు. అందులో ఒకరైతే మా హస్బెండ్ అనమాట, అస్సలు పడదు స్మెల్. కర్రీ వండి పెడితే చక్కగా తింటారు కానీ స్మెల్ అయితే పడదు అనమాట. చాలామంది అంతే కదా, చాలామందికి ఎండు రొయ్యలు ఎండు రొయ్యలైనా ఎండు చేపలైనా లేకపోతే ఎండు నెత్తళ్ళు అంటారు కదా, అవైనా సరే కొంతమందికి స్మెల్ పడదు, కానీ వండితే ఇష్టంగా తింటారు. ఆ జాబితాలో మా వారైతే ఫస్ట్ ఉంటారనమాట. చూసారా, మా వారి సంగతి పక్కన పెట్టేస్తే మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, రొయ్యలు అయితే ఇలాగ తెచ్చిన వెంటనే ఇందులో బోల్డ్ ఇసుక ఉంటుందంట, ఏమంటారు? చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి, లేకపోతే మనం ఎంత చక్కగా కర్రీ చేసినా సరే చిన్న ఇసుక తగిలిందంటే కర్రీ మొత్తం పక్కన పెట్టేస్తారు. అందుకే ఒకటికి నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి రొయ్యలు. నేనైతే ఇక్కడ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కడిగాను. చూసారు కదా, నేను ప్లేట్లో రొయ్యలు వేసేటప్పుడు ఎంత ఇసుక కనిపించిందో, చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే రొయ్యలు కానీ లేదా నెత్తళ్ళు కానీ చేసేటప్పుడు అయితే కాస్త జాగ్రత్తగానే కడుక్కోవాలండి. చూసారా, శుభ్రంగా కడిగేశాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసి అయితే ఇలా వేయించేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి కొంచెం కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలాగే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదైతే వేసేస్తున్నాను. ఈ ఎండు రొయ్యలు చేసినా లేకపోతే ఎండి చేపలు ఉంటాయి కదా, ఎండి చేపలు కానీ లేకపోతే నెత్తళ్ళు కానీ చేసేటప్పుడు అయితే నాకైతే ఒక స్వీట్ మెమొరీ ఉందనమాట. చెప్తాను, విసుక్కోకుండా వినండి. ఇప్పుడు ఎండి రొయ్యలు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసి ఒక పది నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి మనం. అంటే నేను రోస్ట్ చేస్తానన్నమాట కాస్త ఆయిల్లో. ఇలా చేయటం వల్ల మన కర్రీ అయితే రెట్టింపు టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. చూసారా, చక్కగా మన ఎండు రొయ్యలు అయితే ఒక పది నిమిషాల పాటుకి చక్కగా రోస్ట్ అయ్యాయి. రోస్ట్ అయిన తర్వాత ఇందులోని ఆనియన్స్తో పాటు కలిపేయండి. చాలామంది పచ్చిగా వేస్తారు, నాకు పచ్చిగా వేయకుండా నేను ఎలా అయితే చేస్తాను. ఈసారి చేసినప్పుడు మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చూసారా, ఎండు రొయ్యలు ఆయిల్లో వేగిన తర్వాత చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, కారం, అలాగే కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కాసేపు ఒక్క పది నిమిషాల పాటు అయితే మగ్గించుకుందాము. మగ్గించుకొని నేను పక్కనైతే ఆల్రెడీ గోంగూర శుభ్రంగా క్లీన్ చేసి ఉడికించుకొని దాన్ని అయితే గుజ్జుగా తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటోస్ కూడా చిన్న పీసెస్గా కట్ చేసి అవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఇవైతే ఇలా రోస్ట్ అవుతున్నాయి కదా, చెప్పాను కదా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొంచెము గరం మసాలా కూడా వేసి నేను ఇలాగ రోస్ట్ చేసి ఇందులో కొంచెం సాల్ట్, కారం కూడా వేసేసి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే మగ్గించుకుందాము. నేను దీంతో ఒక చిన్న మెమొరీ ఉందని చెప్పాను కదా, ఏంటంటే మా వారికి స్మెల్ పడదని చెప్పాను కదా. పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఈయన ఒకసారి వచ్చినప్పుడు ఏం చేశారంటే కిచెన్లోని మా నాన్నగారికి చాలా ఇష్టం అనమాట ఇవి ఎండు చేపలైనా, ఎండు నెత్తళ్ళైనా, రొయ్యలన్నా ఆయనకి చాలా ఇష్టం. మా అమ్మగారు ఏం చేసేవారంటే వాటిని ఉట్టులు అంటారు కదా, అలాంటి దాంట్లో పెట్టేసి ఉంచేవారు అనమాట. ఈయన ఒకసారి బై మిస్టేక్ కిచెన్లోకి వెళ్ళి చూసి డోకారనమాట. అంటే స్మెల్ పడదని చెప్పాను కదా, డోకితే ఇంక మా అమ్మ గమనించి ఎప్పుడైనా సరే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వస్తున్నామని ఫోన్ చేస్తే వాటిని వేరే దగ్గరికి షిఫ్ట్ చేసేవారు అనమాట. అంటే అల్లుడు వస్తున్నారు అని తెలిసి స్మెల్ పడదని తెలిసి మా మమ్మీ ఏమొచ్చి అవి మా నాని వాళ్ళ ఇంటికి కానీ లేకపోతే మా అప్ప వాళ్ళ ఇంటికి కానీ పంపించేసేవారు అనమాట. అవి నాకు ఇప్పుడు ఇవి చేసేటప్పుడు గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చిన్న స్వీట్ మెమొరీ అన్నాను అనమాట. మన కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు చూసారు కదా, నేను చెప్పాను కదా రెండు టమాటాస్ అయితే దగ్గరగా కట్ చేసి ఉంచాను అన్నాను కదా, అవైతే ఇందులో వేసేసాను. ఇవి వేసి కాస్త మగ్గిందన్నప్పుడు అప్పుడైతే గోంగూర గుజ్జు కూడా ఇందులో వేసేసుకుందాము. నేను ఆల్రెడీ కర్రీలో అన్నీ వేసేసాను కదా. కొంచెం రొయ్యలు రోస్ట్ చేసిన తర్వాత సాల్టు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా దగ్గరగా మగ్గించుకొని ఇందులోనే కొంచెం టమాటా గుజ్జు వేసాను. అలాగే గుజ్జు ఎప్పుడు కూడా మిక్సీ పట్టకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసే వేయండి. అలాగే గోంగూర కూడా పక్కన ఉడికించి నేను ఇలాగా తీసానని చెప్పాను కదా పేస్ట్ లాగా, అది కూడా తీసి ఇందులో కలిపేస్తున్నాను. అంతే, ఆల్రెడీ సాల్ట్ కారం కూడా వేసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్ అనమాట. కర్రీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చక్కగా వేడి అన్నంలో నీ కూర వడ్డించుకొని తింటే నాలుగు ముద్దలు తృప్తిగా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇదే రెసిపీ నేను చెప్పి నేను చేసిన పద్ధతిలో చేయండి. చక్కగా తినేటప్పుడు అయితే నేనైతే ఖచ్చితంగా గుర్తుకొస్తానమాట, ఎందుకంటే రెసిపీ నా దాంట్లో చూసి చేశారు కాబట్టి చేస్తారనుకుంటున్నాను. అలాగే ఛానల్ నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఎండు రొయ్యలు గోంగూర కర్రీ అయితే నేను చేసిన పద్ధతిలో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చేయడానికే కాదు, చూడడానికే కాదు, తినడానికి కూడా సూపర్గా ఉందండి. ఇప్పుడు వైట్ రైస్లో నాలుగు ముద్దలు వేసుకొని ఈ గోంగూర ఎండు రొయ్యల కర్రీ అయితే తింటే భలే ఉంటుంది, అద్భుత అనాల్సిందే అనమాట. అలాగే నాకు ఒక చిన్న డౌట్, చాలామంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు గోంగూర తినకూడదు అంటారు కదా, ఎందుకంటే మీకు తెలుసా? మీలో ఎవరికైనా గోంగూర ఎందుకు థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినకూడదు నాకు చెప్తారా కాస్త? ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది, చాలామందికి అడిగాను కానీ నాకైతే ఎవరు ఆన్సర్ చెప్పలేదు. నేను మీకు ఎవరికైనా తెలిసినట్టయితే చెప్తారనుకుంటున్నాను, కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు తెలిసినట్టయితే. చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ప్రాన్ కర్రీ అయితే నేనైతే చేసేసాను, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే నజీమ్ కుకింగ్ అండ్ వ్లాగ్స్లో ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ మనం డైలీ ఇంట్లో చేసి మన అమ్మ వాళ్ళు మన అమ్మ వాళ్ళు మన చిన్నప్పటి నుంచి తింటూ పెరిగిన రెసిపీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సింపుల్గా చేసుకునే రెసిపీసే, అవన్నీ కూడా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఒకసారి please visit Nazim cooking and vlogs. అలాగే ఛానల్ నచ్చిన వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే keep watching Nazim cooking and vlogs. అలాగే thank you for watching. Thank you.